ఎన్ని కోట్లు తెచ్చే అట్లా వాళ్ళకి ఎందుకు వేయాలి ఓటు అంటున్నాను. అందుకోసమే ఇప్పుడు ఇవన్నీ చెప్పి మోసం చేసింది ఇప్పుడు కాంగ్రెస్. ఐదు నెలల ఐదేళ్ల నుంచి ఆయన మోసం చేసే గెలిచి అయినా సరే మనం కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ కోటేసుడు, బీజేపీ వాళ్ళు బీజేపీ కోటేసుడు పెట్టినాం అనుకోండి, ఏమవుతుంది? లాపర్వా అవుతుంది వాళ్ళకి. ప్రజలంటే లెక్కలేనితనం అవుతుంది. ఏమేం చెప్పింది చేయకున్నా సరే మాకు ఓట్లేసిర్రు పా అని చెప్పి మనం నవ్వుల పాలవుతాం. ఇక ఏం అట్టినే పా గిల్ల లెక్క ఎంత పాత్రమేంతని మా చేయకుండా ఓట్లేసిర్రు పా అనుకుంటాం. ఈ ఓటుతోటి నేను ఏం చెప్తున్నా అంటే ఈ ఓటుతోటి వాళ్ళకి సురుకు పెట్టాలి. ఇప్పుడు మనకు బాధ ఉన్నది కదా, ఇవన్నీ చెప్పి చేయలేనా బాధ ఉన్నదా, కోపం ఉన్నదా? మరి మనకు బాధ ఉన్నది కోపం ఉన్నది వాళ్ళకి ఎట్లా తెలవాలి? ఈ ఓటుతోటే తెలవాలి. ఈ ఓటు వాళ్ళకి వేయకుండా ఇక ఈ పిసోడు ఉన్నాడు మీతో మీకోసం కొట్లాటోడు, ఈ కారు గుర్తుకేయరు వేస్తే ఇగో ఇవి అడుగుతాం మేము, నువ్వు చెప్పినావు కదరా బాబు, ప్రజలకు నువ్వు మాట ఇచ్చినావు, చెయ్యు అని మేము అడుగుతాం. అర్థమైంది కదమ్మా? దీంతో నేను మళ్ళీ ఏం కాను. ఇప్పుడు ఈ ఓటు మీరు కారు గుర్తుకేయంగా నేను మంత్రిని కాను, కేసీఆర్ ముఖ్యమంత్రి కూడా కాడు. కాకపోతే మాకు అడగటానికి బలం అవుతుంది. వాళ్ళకే వేసిర్రు అనుకోండి మనం లాపర్వ అవుతుంది. కాబట్టి ఈ ఓటుతోటే వాళ్ళకి భయం పుట్టియాలి. మనం భయం పుట్టిస్తే ఏమవుతుంది? ఇంకా నాలుగున్నరేళ్ళు ఉంటారు కదా, వాళ్ళే చేయటానికి ప్రయత్నం చేస్తారు. ఓహో మాకు ప్రజలు కోపంతో ఉన్నారు మా మీద, ఓటు వేయలేదు మొన్న, ఇవి చెయ్యాలరా బాబు లేకపోతే నడదే అని భయం పుడుతుంది వాళ్ళకు. మాకు కూడా ఇవి కావాలనే ఉన్నది, అందరికి కావాలి. ఏ ప్రభుత్వం అయితే ఏమున్నది, ప్రజలకు ఇవన్నీ వాళ్ళు మాట ఇచ్చారు కాబట్టి ఇవి మంచే కాబట్టి ప్రజలకు ఇవన్నీ కావాలి. కావాలంటే వాళ్ళకి భయం పెట్టాలి. లేదు మళ్ళీ వాళ్ళకే ఓట్లు వేస్తే లాపరం అవుతుంది, ఇవన్నీ కొడతారు, మళ్ళీ మనకు దొరకరు, వాళ్ళు ఇక ఐదేళ్ళ దాకా దొరకరు. గిది అర్థమైంది కదా నేను చెప్పింది? అర్థమైందా? అర్థమైంది కదమ్మా. మనం ఇంట్లో పిల్లలు అంటారు రాముడు దేవుడు అని అంటారు వాళ్ళు. వాళ్ళకి చెప్పాలి, బిడ్డ దేవుడు దేవుడే, మన ఇంట్లో దేవుడు ఉన్నాడు, అందరికీ దేవుడు ఉన్నాడు, ఇది మన బతుకు బిడ్డ. ఇప్పుడు ఆయన ఐదేళ్ళ ఆయనని ఎంపీగా గెలిపించి అరవింద్ని ఒక్క రోజన్నా ఆరాధన రాకపోయా, ఒక రూపాయి లేకపోయా, మరి ఆయనకి ఎందుకు వేయాలి మళ్ళీ పువ్వు గుర్తు ఆయనకు? ఒకసారి వేసినాం కదా, మరి వేసిన ఆయన రాకపోయా పని చేయకపోయా అని మన పిల్లలకు చెప్పాలి. మోడీ ప్రధానమంత్రి అయ్యేది ఉన్నా, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది ఉన్నా, ఈ ఒక్క ఎంపీకి అరవింద్ ఎంపీ సీట్ తోటి ఏం అయ్యేది లేదు. ఆడ ఐటోళ్ళు అవుతారు, అర్థమైంది కదమ్మా? అక్కడ ఐటోళ్ళు అవుతారు, ఈ ఒక్క ఆయనతో అయ్యేదేం లేదు. కానీ ఈయన మళ్ళా పువ్వు గుర్తుకేసి గెలిపిత్తిమా, ఏమో ఐదేళ్ళు నేను దేవక్కపేట పోకున్నా, నేను ఒక్క రూపాయి పని చేయకున్నా నాకే వేసిరు పా నీ అమానని మనం లోకు అవుతాం. పోడు అసైన్మెంట్ పట్టించుకోలే, ఏది పట్టించుకోలే. కాబట్టి ఇది మన కోసం, ఈ ఓటు ఇప్పుడు మన కోసం వాడుకోరు దయచేసి, ఓకేనా? ఇదే చెప్పడానికి వచ్చిన. కాంగ్రెస్ ఆయన ఉన్నాడు, పార్టీ మోసం చేసింది మనని. అట్లనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా జగిత్యాల. ఆయన ఆయన మనకేం తెలియదు, పాడలేదు. మన మనిషి ఎవరు? బాజిరెడ్డి గోవర్ధన్ మనోడే. ఈ ఏరియాలో పనిచేసిండు, ఎమ్మెల్యేగా చేసిండు, మనందరికి పరిచయం. మనం పోతే మాట్లాడతాడు, కూర్చుండబెడతాడు, ఎప్పుడైనా పోవచ్చు ఆయన దగ్గరికి మనం.
ఇగో ఈ మానాల అల్లుడు సీమన్పల్లి ఆయన ఊరు. మన బాజిరెడ్డి గోవర్ధన్ మన మనిషి కాబట్టి మన మనిషిని గెలిపించుకుందాం, టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుందాం. నాకు ఇంకొకరు తోడవుతాడు అడగటానికి, నాకు బలం అవుతుంది. ఇప్పుడు ఏమైంది, మొన్న నా ఈపు మీద గుద్దుడు గుద్దుడికి నిజామాబాద్ జిల్లా మొత్తంలో నేను ఒక్కనే గెలిచిన, గటో గిటో మొత్తం కారు గుర్తు ఓడిపోయింది. ఇప్పుడు నేను ఒక్కనే అయినా, వాళ్ళు మందకు మంద వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు నేను ఒక్కనే అయినా. మరి నేను కొట్లాడాలంటే నాకు ఇంకొక సోపతి ఇయ్యూరు బాజిరెడ్డి గోవర్ధన్ ఇస్తే ఇద్దరం కలిపి కొట్లాడతాం మీకోసం. ఈ హామీలు నాలుగు వేలు వచ్చేదానిక కొట్లాడతాం, వారికి ఐదు వందలు బోనస్ ఇచ్చేదానిక కొట్లాడతాం, తులం బంగారం ఎట్లు ఇవ్వవు బిడ్డ అని అడుగుతాం, రుణమాఫీ ఎందుకు చేయవని అడుగుతాం, పదిహేను వేలు రైతు బంధు ఎందుకు ఇవ్వవు బిడ్డ, కేసీఆర్ ఇచ్చి నువ్వెందుకు ఇవ్వని అడుగుతాం. అడగటానికి మాకు బలం ఇయ్యు. ఈ అధికారం ఉన్నోళ్ళకే వేసిర్రు అనుకోండి, అడిగేటోడే దొరకడిగా, అడిగేటోడే ఉండడు వాళ్ళని. కాబట్టి అడిగేటోళ్ళకి బలం వెయ్యుర్రి, కారు గుర్తుకు వెయ్యుర్రి. ఈసారి వాళ్ళకు సురుకు పెట్టుర్రి, భయం పుట్టాల వాళ్ళకు. పుడితేనే మనకి ఈ పనులు అవుతాయి, వాళ్ళు చెప్పిన పనులు అవుతాయి. ఓకేనా? అర్థమైందా? పోయి రావాలన్నా మరి? పోయి రావాలన్నా? జై తెలంగాణ, కారు గుర్తుకే జై తెలంగాణ. పోయేస్తా మరి. ఉందా? చేపిస్తా చేపిస్తా చెప్తా. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు మనం పువ్వు గుర్తుకేసి ఎంపీగా గెలిపించినాం కదా అరవింద్, వాడు మన ఊరికి రాకపాయే, మనం అన్న అడగకపోతుంది. ఇక నేను పిసోని కాబట్టి మీ ఊరికి కత్తున్నా నన్ను రొప్పుర్రి. ఇక ఈ ఈ పైసలు ఉపాధి పైసలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అయినా సరే నేను అడుగుతా, బాజాప్తా అడుగుతా, ఎందుకు ఇయ్యారని అడుగుతా, ఇప్పించే ఏర్పాటు చేస్తా. అట్లేం లేదు, నేను వెనక కోను, నేను భయపడగాని ఉన్న విషయం చెప్తున్నా మీకు నేను. వాళ్ళు వాళ్ళేమో అసలుకే రారు, మళ్ళా మనం ఆయనతో దేవుడు అంటాం, అదంటాం, రాముడు అంటాం, ఆయనతో కూతపడుతుంది. అట్లా ఆలోచన చెయ్యూరి ప్లీజ్. నేను మీతోటి ఉండేటోడిని, మీతో ఉండి కొట్లాడటోడిని, బాజిరెడ్డి గోవర్ధన్ మీతో ఉండేటోడు, బాజాప్తా కొట్లాడతాం, ఎందుకేవరాబాయ్ ఉపాధి ఏపీ అని చెప్పి వేపిస్తాం. ఓకేనా? రైట్, జై తెలంగాణ.
అభివృద్ధిలో నాతడే, ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
ఇవాళ భీమగల్ మండలంలోని అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి దేవక్కపేట గ్రామానికి, రత్నగర్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రజల్ని కలుస్తుంటే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో అమలు చేస్తా అని చెప్పి చాలా మాటలు చెప్పినారు. దానికే నమ్మి మేము మోసపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. మాకిప్పుడు తెలిసిపోయింది మొత్తం వల్ల మోసం అని చెప్పి ప్రజలంతా చెప్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాం ఈసారి ఎన్నికల్లో ఉన్న మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి సామాన్య ప్రజలు కూడా అదే మాట మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేము అదే చెప్తా ఉన్నాం, ఇప్పుడు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అయితే బీజేపీ లేకపోతే కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. ప్రతిపక్షంలో ఉండేది ఒక టీఆర్ఎస్ మాత్రమే. అంటే ప్రజల తరపున అడిగేది ఒక టీఆర్ఎస్ పార్టీ ఒకటే, ప్రజల తరపున పోరాడే అవకాశం కూడా టీఆర్ఎస్ పార్టీకే ఉంటుంది. ఆ రెండు కూడా ఒకళ్ళు రాష్ట్రంలో ఒకళ్ళు కేంద్రంలో అధికారంలో ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రజల తరపున అడగరు, ప్రశ్నించరు. కాబట్టి ప్రశ్నించే పార్టీని టీఆర్ఎస్ పార్టీని గెలిపియండి, ప్రశ్నించే బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపియండి అని చెప్పి మేము ప్రజలకు చెప్తున్నాం. ప్రజలకు అది అర్థమవుతా ఉన్నది. వాళ్ళు మోసపోయిన విధానం వాళ్ళకి అర్థమైంది. వీళ్ళు మోసం చేసినారు, వీళ్ళని అడగాలంటే టీఆర్ఎస్ పార్టీ ఉండాలి, టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలి అని చెప్పి ఒక పద్ధతిలో వచ్చినారు. కాబట్టి న్యాయం న్యాయమే, ధర్మం ధర్మమే, అధర్మము ఎక్కకాలం నిలబడదు అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. కేవలం నాలుగైదు నెలల కాలంలోనే ఒక ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత రావడం అనేది నేను దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా, ఒక పదిహేను సంవత్సరాలు పరోక్ష రాజకీయాల్లో ఉన్న, ఉద్యమంలో ఉన్న, ఈ ముప్పై సంవత్సరాలుగా నిజం కూడా నేను ఇంత వ్యతిరేకత ఏ ప్రభుత్వం మీద కూడా చూడలేదు. అంటే ఐదు నెలల కాలం, నాలుగు నెలల కాలంలోనే ఇంత వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తుడుచుక పెట్టుకోవడం ఖాయం. కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితుల్లో లేరు. బీజేపీ కూడా వాళ్ళు దేవుడి పేరు మీదనో అక్షంతలు పెట్టో పంచో ఏదో సెంటిమెంట్ మీద ఓటు తీసుకోవాలని చూస్తున్నారు. కానీ ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఎవరైతే అరవింద్ గారు ఉన్నారో వారికి ఆల్రెడీ ఒకసారి అవకాశం ఇచ్చినారు మా నిజామాబాద్ పార్లమెంట్. ఇంతకుముందు ఆయనకు పువ్వు గుర్తు కోటేసి ప్రజలు ఆయనకు అవకాశం ఇచ్చినారు. ఈ ఐదు సంవత్సరాల అవకాశం ఇస్తే ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఊరికి రాలేదు, ఏ ఒక్క ఊరికి రూపాయి ఇయ్యలేదు, ఎవరిని పలకరించుడు, మంచికి చెడికి ఎవరినైనా మాట్లాడించుడు ఏమీ లేదు. అంటే ప్రజలంటే అరవింద్ గారికి అంత లెక్కలేనితనం, ప్రజలంటే ఓ చులకన భావన. ఏమైతుందిలే, నేను పని చేయకున్నా సరే, మాట్లాడకున్నా సరే, పలకరించకపోయినా సరే దేవుడి పేరు మీద, రాముడి పేరు మీద, మోడీ పేరు మీద నాకు ఓట్లేస్తారు అనే ఒక అహంకారం ఇవాళ అరవింద్కి వచ్చింది. అది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను ప్రజలకు కూడా అదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మోడీకి ఓటేయాలంటే మీరు మోడీ నిజామాబాద్ నిలబడ్డప్పుడు చూద్దాం, మోడీకి ఓటేద్దాం. లేదు, ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ సీట్లు ఈ దేశంలో, ఐదు వందల నలభై మూడులో ఈ అరవింద్ ఉన్నది ఒక్కటే ఒక బోడగుండు ఒక్కడు. ఈ ఒక్కడు గెలిచినా ఓడినా ఆడ నరేంద్ర మోడీకి వచ్చేది లేదు, రాహుల్ గాంధీకి వచ్చేది లేదు, వాళ్ళకి పోయే నష్టం కూడా ఏమి లేదు. ఒకవేళ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలన్నా ఈ అరవింద్ ఒక్కడితో అయ్యేదేం లేదు. లేదు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్నా ఈయన ఓడిపోతే పెద్ద రాహుల్ గాంధీకి నష్టమేం లేదు. కాబట్టి అటు ప్రధానమంత్రులు ఎవరు అని చూడకుండా ఈ ప్రజలంటే లెక్కనితనంతో తోటి ఉన్నటువంటి అరవింద్ని ఓడగొట్టాలని నేను ప్రజలకు పిలుపునిస్తా ఉన్నా. మళ్ళీ అరవింద్నే గెలిపిస్తే అంటే ప్రజలకు పని చేయకున్నా, ఊర్లో ఒక ఊరికి రాకున్నా, ఒక రూపాయి ఇయ్యకున్నా, ప్రజలతో మాట్లాడకున్నా ప్రజలు నన్ను గెలిపించిర్రు అన్న అహంకార భావం ఇంకా పెరిగిపోతుంది అరవింద్కి. మనం లెక్కలేనితనంతో ఉంటాడు. కాబట్టి దయచేసి ప్రజలు అలా ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అన్ని మోసపాపీలు ఇచ్చి నాలుగు ఐదు నెలలుగా ఏ ఒక్క హామీ చేయనందుకు వాళ్ళకు బుద్ధి చెప్పాలి. ప్రజలంటే లెక్క లెక్కలేనితనంగా ఐదు సంవత్సరాలుగా ఎంపీగా గెలిచి ఏ ఊరుకు రాని, ఏ ఊరు కూడా ఒక రూపాయి అని ఎవరితో మాట్లాడని అరవింద్ను కూడా బుద్ధి చెప్పాలి. ఈ ఇద్దరికి బుద్ధి చెబుతూ ప్రశ్నించే గొంతుకైనటువంటి టీఆర్ఎస్ పార్టీని, బాజిరెడ్డి గోవర్ధన్ని గెలిపియాలి, టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి బలమియ్యాలని చెప్పి నేను నిజామాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ ప్రజల్ని కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
అతడే వేముల ప్రశాంత్ రెడ్డి, పేదోళ్ళ అండ ఇతడే వేముల ప్రశాంత్ రెడ్డి, వెలిగే సూర్యుడు అతడే వేముల ప్రశాంత్ రెడ్డి, పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంతాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూ.